ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే మల్లె లింగారెడ్డి ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. టికెట్ ఖరారు ఆలస్యం కావడంతో ప్రచారం కూడా ఆలస్యంగా మొదలైన టీడీపీ కార్యకర్తలు, నాయకులు ప్రచారంలో స్పీడ్ పెంచారు. రోజుకు 2-3 వార్డుల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేపడుతున్నారు. ఉదయం 7 గంటలకు మొదలైన ప్రచారం మధ్యాహ్నం వరకు కొనసాగుతోంది. సాయంత్రం రూరల్ పరిధిలోని గ్రామాల్లో, వార్డుల్లో ప్రచారం చేపడుతున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి లింగారెడ్డి తరఫున ఆయన కుమార్తె తనూజ, కుమారుడు హర్ష ఓబుల్రెడ్డి ప్రచారం చేస్తుండగా, కడప ఎంపీ అభ్యర్థి రాష్ట్ర మంత్రి ఆదినారాయణ రెడ్డి తరఫున ఆయన సోదరుడి కుమారుడు గోవర్ధన్ రెడ్డిలు సంయుక్తంగా ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓటర్లను ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
ఏమ్మా, సైకిల్ గుర్తు కోటేయాలా? 2 ఓట్లు వస్తాయి.
బాబు
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? ఆపరేషన్ చేయించుకో. ఆపరేషన్ అయిపోయిందా?
కొంచెం మీరు వెనక్కి.
తప్పకుండా మా మర్చిపోకుండా 2 ఓట్లు వేయండి సైకిల్ గుర్తుకు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి. మా ధ్యేయం ఏంటంటే మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, పసుపు కుంకుమ కానీ, వృద్ధ పెన్షన్లు అంటే 30 రకాల పెన్షన్లు కానీ ఇవ్వడము, ఇవి మా సంక్షేమ కార్యక్రమాలను పట్టుకొని మేము గెలవడానికి మేము ఏం చేశామో అవి చెప్పి ప్రజలను మాకు ఓటు వేయవలసిందిగా కోరడానికి వచ్చాము.
మీ ద్వారా నా ప్రొద్దుటూరు అక్క చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మేము ఎక్కడికి పోయినా బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, ఆదినారాయణ రెడ్డి గారిని, లింగారెడ్డి గారిని గెలిపించుకోవడమే వాళ్ళ ధ్యేయంగా వాళ్ళందరూ పనిచేస్తున్నారు. మాకు నమ్మకం ఉంది, ప్రొద్దుటూరులో మల్లెల లింగారెడ్డి గారు 30,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నారు. ఆదినారాయణ రెడ్డి గారు కూడా అదే మెజార్టీ తెప్పించే బాధ్యత ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది, నాయకులది.